mirchi రైతు దిగాలు అంటూ ఆంధ్రజ్యోతిలో గురువారం ఒక వార్త వచ్చింది. వార్తలోకి వెళ్దాం. కుక్కనూరు, జనవరి 1, ఆంధ్రజ్యోతి. ఇది ఏలూరు ఎడిషన్లో వచ్చిందనమాట. ఏజెన్సీలోని కుక్కనూరు, వేలేరుపాడు మండలాల్లో నల్లరేగడి భూముల్లో పండే మిర్చికి ఒకప్పుడు ఎంతో డిమాండ్ ఉండేది. రైతులు లాభాలు ఆర్జించేవారు. కానీ mirchi రైతుల పరిస్థితి గత కొన్నేళ్లుగా తారుమారైంది. మూడేళ్లుగా దిగుబడులతో పాటు ఆశించిన ధర లేక, పెట్టిన పెట్టుబడి రాక mirchi రైతాంగం అప్పుల పాలయ్యారు. ఈ ఏడాది ఎన్నో ఆశలతో రైతాంగం mirchi సాగును ఆరంభించారు. మూడేళ్లుగా నల్లి వైరస్ ప్రభావంతో mirchi సాగులో ఆశించిన దిగుబడి రానే లేదు. ఈ ఏడాది కూడా నల్లి ప్రభావం ఉంది. దీనిని నివారించడానికి రైతులు అధికంగా మందులు పిచికారీ చేస్తున్నారు. ఇప్పటికే ఎకరాకి కౌలు, పెట్టుబడికి 2.5 లక్షల నుంచి 3 లక్షల వరకు ఖర్చు అయింది. దిగుబడులు గతేడాదితో పోలిస్తే కాస్త బాగున్నా ధర ఆశాజనకంగా లేదు. 2 ఏళ్ల క్రితం క్వింటా mirchi 20 నుంచి 23 వేలు ఉండేది. కాగా ప్రస్తుతం మార్కెట్ ధర 12,000 నుంచి 13,000 మాత్రమే ఉంది. అయితే వ్యాపారులు ఆ ధరకు కూడా కొనుగోలు చేయడానికి ముందుకు రావటం లేదు. ఈ ఏడాది కుక్కనూరు, వేలేరుపాడు మండలాల్లో దాదాపు 6,000 ఎకరాల్లో mirchi సాగు చేశారు. ఒకప్పుడు 15,000 ఎకరాలకు పైగానే సాగయ్యేది. ఏటా వైరస్, నల్లి ప్రభావం, పెరిగిన కౌలు ధరలు, పెట్టుబడులు, దిగుబడులు తగ్గిపోవటంతో రైతులు నష్టాలు చవిచూశారు. దీంతో సాగుకి చాలామంది దూరం అయ్యారు. ఈ ఏడాది ఇప్పటికే కోతలు ఆరంభించి కల్లాల్లోని మిర్చిని ఆరబోస్తూ ఉన్నారు. mirchi అమ్మకాలు చేద్దామన్నా వ్యాపారులు ముందుకు రాకపోవడంతో రైతులు ఏమీ పాలు పోలేని స్థితిలో ఉన్నారు. ప్రభుత్వం కల్పించుకొని mirchi గిట్టుబాటు ధర లభించేలా చూడాలని రైతులు కోరుతా ఉన్నారు. ఈ వార్తతో పాటు 2 ఫోటోలు వేశారు. ఒకటి, అమ్మకానికి కల్లంలో సిద్ధంగా ఉంచిన mirchi, కుక్కనూరులో సాగవుతున్న mirchi పంట అని చెప్పి ఇంకొక ఫోటో కూడా వేశారు.